أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. నహమదుహు సల్లి అలా రసూలిహిల్ కరీం అమ్మా బాద్. సోస్తరానంతరము అమిత దయగలవాడును, ప్రేమించువాడును, కరుణగలవాడు, ఆది మధ్యాంతరహితుడు, ఇహపరలోక సృష్టికర్త, సమస్తమును సృజించు పోషించు మహాచక్రవర్తి, స్థిరుడు, గంభీరుడు, శాశ్వతుడు, స్వర్గ నరకముల అధికారి మరియు డెబ్బై తల్లుల కంటే అమితమైన ప్రేమ గలవాడైనటువంటి అల్లాహ్ యొక్క దయతో, అల్లాహ్ యొక్క కరుణతో సోదరులారా, సోదరీమణులారా, అల్లాహుతల మనందరికీ మా మానవ జన్మను అల్లాహ్ మనకు ప్రసాదించినాడు. మరియు మానవ జన్మను ప్రసాదించి ఇస్లాం అనేటువంటి ధర్మంలో పుట్టించినారు. మరియు మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మితుల్లో నన్ను పుట్టించినాడు. అలా మనం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే ఈమాన్ అనేది చాలా విలువైనది. హదీసులో ఈ విధంగా ఉంది, ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలిపినారు, ఒక మోమిన్ యొక్క విలువ ఈ భూమి ఆకాశము కంటే ఎక్కువ. అల్లా మనకు విశ్వాస ధర్మాన్ని అల్లా మనకు ప్రసాదించినాడు. మరి దాని తర్వాత అల్లాహ్ తఆలా ప్రతి ముసల్మాన్ పైన ఐదు పూటల నమాజ్ తప్పనిసరి చేసినాడు. హదీసులో ఈ విధంగా ఉంది, ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, ఎవరైతే ఒక్క నమాజ్ జమాత్ ఆచరిస్తారో వాళ్ళు వాళ్లకు దాదాపు మూడు కోట్ల యాభై లక్షల పుణ్యాలు లభిస్తాయి. అంటే మూడు కోట్ల యాభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండు నేకీలు మన యొక్క కర్మల పత్రంలో రాయడం జరుగుతుంది. అదే ఒక్క నమాజ్ మన నుండి దూరం అయితే రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల సంవత్సరాలు జహన్నంలో కాలాల్సి వస్తుంది. అల్లాహు తాలా మనకు అటువంటి విపత్కరమైన పరిస్థితుల నుండి మనందరినీ కాపాడుగాక, నమాజ్ను స్థిరపరిచే భాగ్యాన్ని మనకు ప్రసాదించుగాక. మరి నమాజ్ అనేది ఎటువంటిదంటే మనకు ప్రపంచంలో కూడా తోడ్పాటునిస్తుంది నమాజ్, మరి పరలోకపరంగా కూడా మనకు తోడ్పాటునిస్తుంది. ఇహ పరలోక విజయాన్ని అల్లాహు తాలా నమాజులో పెట్టినాడు. కాబట్టి నమాజులో ఎవరైతే సోమరితనం వహిస్తారో మరి మన ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, వాళ్ళు రేపు ఖయామత్ రోజు ఫెరోన్, హామాన్, ఉబై బిన్ ఖలఫ్ మరియు ఖారూన్ అనేటువంటి దుర్మార్గుల వెంట లేస్తారన్నారు ప్రవక్త గారు.
అందుకోసమై నమాజు ఎటువంటి వస్తువు చూడండి. ఫిరౌన్ ఎటువంటి వాడు, ఎటువంటి దుర్మార్గుడు, నేనే దేవునిని ప్రకటించుకున్నాడు. బనీ ఇస్లాంని చాలా వరకు సతాయించినారు. ఆ ఫిరౌన్ అల్లా యొక్క అజాబ్లో కొట్టుకొని పోయినాడు సముద్రంలో. అదేవిధంగా హామాన్ వాని యొక్క మంత్రి ఆ యొక్క రాజు మాట విన్నాడు, చక్రవర్తి మాట విన్నాడు, ఫిరౌన్ మాట విన్నాడు, వానికి అదే గట్టి అదే గతి పట్టింది. అదేవిధంగా ఉబై బిన్ ఖలఫ్ అనేవాడు మక్కా నగరంలో అవిశ్వాసి యొక్క వర్గంలో ఉన్నాడు, కాఫీర్ల యొక్క వర్గంలో ఉన్నాడు. ఒకతూరి ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సన్నిధిలోకి వచ్చి, ఓ ప్రవక్త, నేను ఒక గుర్రాన్ని మేపుతున్నాను, ఆ గుర్రం మీద నేను వచ్చి నిన్ను అనౌజుబిల్లా ఖతల్ చేస్తా అన్నాడు. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇన్షా అల్లా నిన్ను నేను ఖతల్ చేస్తా అన్నారు. ఉహద్ యుద్ధం ప్రారంభమైంది. ఆ యొక్క దుర్మార్గుడు ఉబై బిన్ ఖలఫ్ ఏ గుర్రాన్ని అయితే సాగుతూ ఉన్నాడో, ఇది నాకు అవకాశం అనుకున్నాడు. గుర్రం మీద కూర్చున్నారు. ఆ యొక్క ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సామీప్యంలోకి వస్తున్నారు అనమాట. అప్పుడు సహాబాలు అడ్డుకునే దానికి ప్రయత్నించినారు. ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీరు అడ్డుకోవద్దండి, అతని దగ్గరికి రానిండి అని చెప్పినారు. ప్రవక్త గారి మాట సహాబాలు వినుకున్నారు. ఆ దుర్మార్గుడు దగ్గరికి రావడం జరిగింది. ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారి చేతిలో ఒక బరిసు ఉన్నిందనమాట. దాంతో చిన్నగా తిన్నగా వేసినారు. ఆ యొక్క బరిసిని అతని వైపు వేసినారు. ఆ యొక్క బరిసి ఏమి ఆ యొక్క మెడ మీద రాసుకుంటూ పోతుందన్నమాట. ఆ యొక్క దెబ్బకు ఆ యొక్క దుర్మార్గుడు ఉబై బిన్ ఖలఫ్ గుర్రం నుంచి కింద పడినాడు. మరియు దొర్లుతూ పొర్లుతూ ఎద్దు ఏ విధంగా రంకెలేస్తూ పరిగెత్తుందో ఆ విధంగా తన ఖౌమ్ దగ్గర పరిగెత్తున్నాడు. వాపసి పరిగెత్తా ఉంటే అబూ సుఫియాన్ చూసినాడు, నీకు సిగ్గు లేదా, నీకు ఇంత చిన్న దెబ్బకు ఇంత రాద్ధాంతం చేస్తున్నావే అని చెప్పి అవహేళనగా మాట్లాడినారు. అప్పుడు ఆ యొక్క ఉబై బిన్ ఖలఫ్ చెప్తున్నాడు, ఇది ఎవరి దెబ్బ తెలుసునా, ఇది ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క దెబ్బ. ఈ దెబ్బ యొక్క బాధను ఇజాజులో ఉన్నటువంటి అందరికీ పంచిపెడితే మొత్తం మొత్తం చచ్చిపోతారని చెప్పినారు. మరియు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడైతే నిన్ను నేను సంహరిస్తా అన్నారో ఆ రోజే నాకు నేను నాకు చావు తప్పదనుకున్నాను. ఒకవేళ ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దెబ్బే కాదు, ఒకవేళ ఉమ్మి వేసినా కానీ ఆ పరిస్థితుల్లో నేను చచ్చిపోయేవాడిని.
ఒక కాఫిర్కు, ఒక అవిశ్వాసికి ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాట మీద ఎంత నమ్మకం ఉందో చూడండి. కానీ మనం ముసల్మాన్గా ఉన్నాము, ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాటలు ఎన్నో వింటున్నాము, కానీ మనకు స్వర్గం అంటే అర్థం కావడం లేదు, నరకం అంటే అర్థం కావడం లేదు. మన యొక్క ఇష్టానుసారమైన జీవితాన్ని గడుపుతున్నాము. ఎంతోమంది ముసల్మాన్లుగా ఉండి నమాజుకు దూరం అయిపోతున్నారు. మసీదులేమో డెవలప్మెంట్ అయిపోతున్నాయి, ముసల్లీలేమో ఏమి ఆ యొక్క మసీదు రాకుండా ఖాళీ అయిపోతున్నాయి. అల్లా మనందరినీ కాపాడుగాక. అదేవిధంగా హారూన్ అనేవాడు ఏమి మూసా అలైహిస్సలాం గారి కాలంలో ఉన్నారు. ధనం చాలా చేకూరిపోయింది, చాలా చేకూరింది. వాని యొక్క గోడముల యొక్క బేగం చెవులు డెబ్బై మంది ఫైల్మాన్లు ఎత్తలేకపోతా ఉన్నారు. అలాంటి ధనాన్ని అల్లా ఇచ్చినాడు. కానీ అల్లా యొక్క ఆజ్ఞ ఆ కాలంలో వచ్చేసి జకాత్ ధర్మం అనేది రూపాయికి పావల. మూసా అలైహిస్సలాం గారి కాలంలో రూపాయికి పావల, ఈసా ప్రవక్త గారి కాలంలో రూపాయికి పది పైసలు, మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఈ యొక్క ఆఖరి ఉమ్మతికి రెండున్నర పైసా, అంటే ఇరవై ఐదో వంతు జకాతు ధర్మం. కానీ ఆ రోజులో ఖారూన్ అనేవాడు ఆ యొక్క జకాతును తిరస్కరించినాడు. దేని దేవుని యొక్క అజాబులో ఏమి ఆ యొక్క భూమిలో కూరకుపోయినాడు అనమాట. అతను అతని యొక్క ధనాన్ని అల్లాహ్ తాలా అతపాతాళ లోకానికి దించేసినాడు. ఎంతవరకు అంటే హదీసులో వస్తూ ఉంది, అతను ముందు పోతూ ఉంటాడు, భూమిలో దిగబడిపోతూ ఉంటాడు, అతని యొక్క ధనం అతని పైన పోతూ ఉంటుందన్నమాట. ఖయామత వరకు ఆ యొక్క ధనము అతని మీద నడుస్తూనే ఉంటుందన్నమాట. అందుకోసమై సోదరులారా, సోదరీమణులారా, నమాజ్ చాలా విలువైన వస్తువు. ఎవరైతే రాజరికం ఉంది, నేను ప్రభుత్వ అధికారిని, నాకు టైం లేదు, నేను నమాజు చదవలేకపోతున్నాను, నమాజు వదిలిపెట్టినా అంటే రేపు ఫిరౌన్ నమ్మితే లేస్తారు. ఒకవేళ ఉద్యోగస్తుడైనాడు, ఉద్యోగం యొక్క లాలూచిలో పడిపోయినాడు, కానీ సమయం తెలియదు, నమాజును వెనుక ముందు చేస్తున్నాడు, అలాంటి వాడు కూడా రేపు హామాను మిడితే లేస్తాడు. ఎవరైతే వ్యాపార తిజారతులో ఉన్నాడు, వ్యాపారస్తుడుగా ఉన్నాడు, కానీ వ్యాపారంలో మునిగిపోయినాడు, నమాజులో సోమరితనం వస్తున్నాడు, నమాజ్ చదవడం లేదు, కానీ ఆ యొక్క ఉబై బిన్ ఖలఫ్ అనేవాడు ఆ దుర్మార్గుని వెంట రేపు ఖయామత్ రోజు లేపుతారనే ప్రవక్త గారు. ఎవరైతే ధనమనాందుడై అల్లా ధనం ఇచ్చిన యొక్క ధనంతో ధనముకు లో లోబి అయి ఆ ధనము యొక్క గర్వంతో ఎవరైతే నమాజును వదిలిపెట్టాడో ఆ నమాజ్ వదిలిపెట్టిన కారణమున ఆ యొక్క వ్యక్తిని అల్లాహ్ తఆలా ఖయామత్ రోజు ఖారూను వెంట లేపుతాడు. అందుకోసమై నమాజ్తో భయపడాల. అందుకోసం ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినారు, నమాజ్తో భయపడండి, నమాజ్తో భయపడి కోసమై మన జీవితంలో నమాజ్ అనేది ఐదు పూటల నమాజు పాబంది చేయాలి.
మనకు బుద్ధి పుట్టినట్టు కొద్ది రోజులు చదివినాము, కొద్ది రోజులు వదిలిపెట్టినాము, లేదు జుమ్మా జుమ్మా నమాజుకు చదువుతున్నాము, మిగతా టైంలో నమాజ్ వదిలిపెట్టేసినాము, లేదు సంవత్సరానికి ఒకటి రెండుతో రెండు పండుగలు వస్తాయి, ఆ రెండు పండుగలకు చాలు నాకు నమాజ్ అంటే నమాజు వదిలిపెట్టినటువంటి ఆ యొక్క పనిష్మెంటు అల్లా అడిగితే మనం ఏం తప్పించుకోలేము. అందుకోసమై నమాజును స్థిరపరచాలా, నమాజును ఖాయపరచాలా. మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలిపినారు, నమాజు నా నేత్రంలో చల్లదనం అన్నారు. ఇంకొక హదీసులో ఈ విధంగా ఉంది, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా సెలవిచ్చారు, మానవుని శరీర భాగంలో తలకు ఏ ప్రాధాన్యత ఉందో నమాజుకు ఆ ప్రాధాన్యత ఉంది అన్నారు. మనం చూస్తున్నాము, తలలేని మనిషిని ఎక్కడన్నా చూసినామా? ఒకవేళ చూస్తే గుర్తించలేము. శరీరం లేదు, తల మాత్రం ఉంది, కానీ గుర్తించగలం. అదేవిధంగా ఇస్లాంలో నమాజుకి ఏ ప్రాముఖ్యత ఉందంటే తలకు ఏ ప్రాధాన్యత ఉందో ఆ ప్రాధాన్యత ఆ ప్రాధాన్యత నమాజుకుంది. ఒకసారి ఈసా అలైహిస్సలాం గారు అంటే ఆలిముల ద్వారా వినవడం జరిగింది ఈ యొక్క విషయము. ఈసా అలైహిస్సలాం గారు ప్రయాణంలో బయలుదేరినారు. ఒక కొండ ప్రాంతంలో బయలుదేరి పోతున్నాడు సఫర్లో. పోతా ఉంటే ఒక గుండు అంటే ఒక పెద్ద రాయి, ప్రకాశవంతమైనటువంటి ఒక రాయి కనపడింది. ఈసా అలైహిస్సలాం గారికి ఆశ్చర్యం కలిగింది. మరియు ఆ గుండు దగ్గర పోయినాడు, దాని చుట్టకారం తిరుగుతున్నాడు అనమాట ఈసా అలైహిస్సలాం గారు. తరుగు తిరుగుతూ ఉంటే అల్లాహుతాలా ఈసా అలైహిస్సలాం గారితో ఏమి మాట్లాడడం జరిగింది. ఓ ఈసా, ఏమి ఆ యొక్క గుండులో ఏముందో నీకు తెలుసా అని అడిగినారు. యాల్లా నాకేం తెలుసు, నాకు తెలియదు అని చెప్పినారు. ఆ గుండులో ఏముందో ఇప్పుడు చూడని చెప్పి ఆ గుండును రెండుగా చీలుస్తాడనమాట. ఎప్పుడైతే ఆ గుండు రెండుగా చీలిపోయిందో ఆ గుండులోంచి ఒక వ్యక్తి ఒక చేతిలో ఆహార పదార్థం ఖర్జూరము అంటే ఆహార పదార్థాలు ఖర్జూరు పండు ఉంది, ఒక చేతిలో తస్బీ ఉంది, అల్లా నామస్మరణ చేస్తా బయటకు వచ్చినాడు. అప్పుడు ఈసా అలైహిస్సలాం చాలా ఆశ్చర్యపడినాడు. ఇతను ఎంతకాలం నుంచి ఈ యొక్క ఇబాదత్ చేస్తున్నాడు, అల్లా యొక్క ఇబాదత్ అని చెప్పి మనసులో అనుకున్నాడు. అప్పుడు అల్లా ఈ విధంగా చెప్పినాడు, ఓ ఈసా అలైహిస్సలాం గారు, ఏ వ్యక్తి అయితే గుండులోంచి బయలుదేరి వచ్చినాడో ఆ వ్యక్తి నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ గుండులో నా యొక్క ప్రార్థన చేస్తున్నాడు అని చెప్పినారు. ఇతను ఎంత అదృష్టవంతుడు అల్లా, ఇటువంటికి ఇతనికి ఇంత శక్తిని నువ్వు ఎంత ఎంత శక్తిని అల్లా నువ్వు ప్రసాదించినావు, నాలుగు వందల సంవత్సరాలు గుండులో ఉండి నీకు ఇబాదత్ చేసినా అంటే ఇతను ఎంత అదృష్టవంతుడు అని చెప్పి అప్పుడు ఈసా అలైహిస్సలాం గారు అడుగుతారు.
అప్పుడు అల్లా అంటున్నాడు, ఓ ఈసా, ఇతని కంటే అదృష్టవంతులు నేను తెలుపుతున్నా అన్నాడు. ఓ అల్లా, ఇతని కంటే అదృష్టవంతులు ఇంకా ఉన్నారంటే ఉన్నారు. ఎవరు? కడపటి ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మతీలు. ఆ ఉమ్మతీల్లో షబే బరాత్ రోజు షాబాన్ నెల పదహైదవ తేదీ రాత్రి షబే బరాత్ రోజు ఎవరైతే మేలుకొని రెండు రకాతులు నఫీల్ ఇబాదత్ చదువుతారో ఈ నాలుగు వందల సంవత్సరాలు ఇబాదత్ చేసిన కంటే ఎక్కువ అన్నారు. వెంటనే ఈసా అలైహిస్సలాం గారికి అప్పుడు అడుగుతాడు, అల్లాతో అడుగుతాడు, ఓ అల్లా, ఆ ఉమ్మతిలో నాకు పుట్టించు, ఆ ఉమ్మతిలో నాకు ఏర్పాటు చేయి వచ్చేదానికోసం అల్లాతో అడుగుతాడు అనమాట. అల్లాహ్ తఆలా ఆ యొక్క మాటను, ఈసా అలైహిస్సలాం గారి యొక్క మాటను అల్లాహ్ కబూల్ చేసినాడు. మరియు ఈ యొక్క ప్రపంచంలోకి ఈసా అలైహిస్సలాం గారు ఖయామత్ యొక్క ఖరీబులో వస్తారు. వచ్చిన తర్వాత మానవులు చెప్తున్నారు, ఉలమాలు చెప్తున్నారు, దాదాపు నలభై సంవత్సరాలు పూర్తి ప్రపంచాన్ని ఏమి పూర్తి ప్రపంచానికి చక్రవర్తి అవుతాడు, పరిపాలకుడు అవుతాడు. పరిపాలకుడయ్యి దాని తర్వాత అతనికి నికా కూడా అవుతుంది. నికా అయిన తర్వాత అతనికి మరణం వస్తుంది. ఇంతవరకు మరణం లేదు, కానీ అతని మరణం వస్తుంది. మరణం వచ్చిన తర్వాత ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ మదీనా నగరంలో అయితే ప్రవక్త గారు ఆరాం చేస్తున్నారు, అబూబకర్ సిద్దిక్ రజన్ గారు సమాధిలో ఆరాం చేస్తున్నారు, మరి ఉమర్ రజియల్లాహు గారు ఏ సమాధిలో అయితే ఆరాం చేస్తున్నారో వాళ్ళ ముగ్గురు పక్కన ఈయన కోసం ఎవరికో ఈసా అలైహిస్సలాం గారి కోసమై జాగా వదిలిపెట్టడం జరిగింది. ఖయామత్ యొక్క ఖరీబులో వస్తారు, మరియు ఈసా అలైహిస్సలాం గారికి మరణం వస్తుంది, ఆ యొక్క సమాధిలో ఏర్పాటు గావించబడతారు. కాబట్టి సోదరులారా, నమాజ్ చాలా విలువైన వస్తువు. నమాజ్ వదిలిపెట్టడం చాలా సులభం, కానీ పనిష్మెంట్ చాలా పెద్దది. అందుకోసమై ప్రతి ఒక్కరికి మరణం అనేది వస్తుంది. మరణంతో శాశ్వతంగా దూరం అయ్యే ప్రపంచం నుండి అల్లా మనందరినీ కాపాడుగాక. ఈ యొక్క మరణం వచ్చిన తర్వాత ఏదైతే మనకు పనికొస్తుందో దాన్ని సమకూర్చుండే భాగ్యాన్ని అల్లా మనకు ప్రసాదించుగాక. ఎల్లప్పుడూ మరణకాలం వరకు ఐదు పూటల నమాజ్ తూచా తప్పకుండా ఆచరించే శక్తిని మీకు నాకు అల్లాహు తఆలా ప్రసాదించుగాక. మరియు ఏ నఫీల్ ఇబాదత్ అయితే ఉన్నాయో, ఏ సున్నతులు అయితే మన ముందరున్నాయో అన్ని పూర్తి చేసే భాగ్యాన్ని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక. వాఖిరు దావా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.